10:30కి వదిలాను. ఇప్పుడు టైం వచ్చేసి 11 అవుతుంది. హాఫ్ అన్ అవర్ నడిచాయి అక్కడ నుండి. మా ఇంటి దగ్గర నుండి ఇక్కడికి కాలువ దగ్గరికి మహా అయితే ఒక 5 మినిట్స్లో నడిచేస్తాం. అప్పటి నుంచి ఇప్పటి వరకు అంటే హాఫ్ అన్ అవర్ నడిచాయి అనమాట. వచ్చి ఇక ఇక్కడ వచ్చి పడుకున్నాయి. ఇక వచ్చి వచ్చి రాగానే పడుకున్నాయి. ఎండ అయితే బాగానే కొడుతుంది. ఎండ కొడుతుంది, మళ్ళీ వెంటనే కొంచెం నీడ వస్తుంది అనమాట. ఇవి ఇప్పుడే మేతకి తోలుకొని పోతే తినట్లేదు. ఎక్కడ గుంట కనిపిస్తే ఆ గుంటలో పడుకుంటున్నాయి అనమాట. ఏం మేస్తాయి? గట్టిగా ఎండ కొట్టింది అనుకో ఇంటి దారి పడతాయి అన్నమాట. ఎండకి తట్టుకోలేవు, వర్షానికి తట్టుకోలేవు. వర్షం పెద్దగా పడ్డా, ఎండ గట్టిగా కొట్టినా డైరెక్ట్గా ఇంటి దారే పడతాయి అన్నమాట. ఇక వాటిని ఇక మనము గద్ది ఇవ్వాల్సిన అవసరం లేదు, ఇంటికి తోలుకెళ్ళవలసిన అవసరం కూడా ఉండదు అనమాట. డైరెక్ట్గా ఇంటికి వెళ్ళిపోతాయి. ఇక వచ్చి రాగానే ఈ గుంటలో పడుకున్నాయి. ఇక ఎప్పుడు మేస్తాయి? సో మొన్న దూడ పడిపోయింది అనేసి చెప్పాను కదా, నిన్న నేను వెళ్ళలేదు, అమ్మ వాళ్ళు వెళ్ళారు, నేను ప్రేయర్కి వెళ్ళాను. ఇవాళ మీకు చూపిస్తాను ఎక్కడ పడిపోయింది ఏంటి అన్నది, అది ఎంత సన్నగా ఉంది దారి అనేది మొత్తం చూపిస్తాను ఇవాళ మీకు, సరేనా? ఆ దారికి వెళ్ళి తోలుకొని వచ్చాను అనమాట. ఆల్రెడీ ఎవరి ఎడ్లు ఆవులు వెళ్తూనే ఉన్నాయి, వాటి వెనక అయితే తోలుకొని వెళ్తాను. ఆ సన్నటి దారి దాన్ని ఎక్కిపిస్తే కనుక ఖచ్చితంగా అవతలకి వాటర్లో పడిపోతాయి. నేను మ్యాక్సిమం అయితే ఆ బురదలోనే తోలడానికే చూస్తానులే కానీ అదైతే ఎక్కిపించను అనమాట ఆ గట్టు. సో ఇప్పుడైతే తోలుకొని వెళ్తాను, అటే తోలుకొని వెళ్తాను. సో ఏమవుతుందో చూడాలి. ఇక దూడలు అయితే మేస్తున్నాయి. ఇవి రెండు అయితే అలానే పడుకొని ఉన్నాయి అనమాట.